హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. నేను మీ జానకిని. మీకు ఈరోజు మంచి కర్రీ చేసి చూపిస్తానండి. ఇది డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. పూర్వం రోజుల్లో మా అమ్మమ్మ గారు, నాయనమ్మ గారు, మా అమ్మగారు అందరూ తయారు చేసేవారండి కర్రపెండలం కర్రీ. కావలసిన పదార్థం కర్రపెండలం, వంకాయలు, ఒక 3 టమాటాలు, అల్లం పచ్చిమిర్చి పేస్టు, మసాలా పొడి, కొంచెం కొత్తిమీర. ముందుగా మనం ఇది ఇలా తొక్కలు చెక్కుకోవాలండి. ఇలా చెక్కుకునే దాంతో తొక్కలు చెక్కుకుంటే ఇలా వస్తుందండి. వచ్చిన వాటిని చిన్న ఈ సైజు ముక్కలు కట్ చేసుకుందాం. ఎలా చేయాలో కర్రీ చూపిస్తానండి. ఫ్రెండ్స్, మనం కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందామండి. మనం ఎప్పుడు మట్టి పాత్రలో వండినా సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే పగిలిపోయే అవకాశం ఉంది. కూరకు సరిపడా ఆయిల్. మనం వంకాయలు, కర్రపెండల దుంపలు ఇలా కట్ చేసి పెట్టుకుందామండి. నీళ్ళల్లో వేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే కమిలిపోతాయి, అంటే నల్లగా అయిపోతాయండి. మనం ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ ముక్కలు కట్ చేసి పెట్టుకుందామండి. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి కలుపుకుందామండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటాలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగిపోయండి, టమాటాలు వేసుకుందాం. టమాటాలు కాసేపు మగ్గనిద్దామండి. టమాటాలు మగ్గిన తర్వాత దుంపలు వేసుకుందాం ఫ్రెండ్స్. మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దామండి. ఫ్రెండ్స్, కొంచెం చింతపండు నానబెట్టుకోండి. ఒక 2-3 స్పూన్ల రసం వేస్తే సరిపోతుంది కూరలోని, టేస్ట్ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, టమాటాలు ఉడికిపోయాయండి. మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కర్రపెండలం దుంప ముక్కలు వేసుకుందామండి. చక్కగా చిన్న ముక్కలు ఇలా కోసుకోండి, బాగా ఉడుకుతాయి. నీటిలో వేసుకోవాలండి కంపల్సరిగా, మర్చిపోవద్దు, నల్లగా అయిపోతాయి లేకపోతే. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకుందామండి. ఉప్పు కారం ఇప్పుడు వేయొద్దండి, ఇప్పుడు వేస్తే మాడిపోతుంది. దుంప ఉడికిన తర్వాత వంకాయలు వేసుకునేటప్పుడు ఉప్పు కారం చిటికెడు పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, దుంప ఉడకడానికి కొంచెం వాటర్ వేసుకుందామండి. సిమ్లో పెట్టుకుంటే ఉడికిపోతుంది. ఫ్రెండ్స్, దుంపలు ఉడికిపోయాయండి. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుందాం. దుంపలు ఉడికించిన ముక్కలైనా వేసుకోవచ్చండి, కానీ ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. ఒక 2 స్పూన్లు చింతపండు రసం వేసుకుందాం ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి కారం, ఫ్రెండ్స్, ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి. మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు ఉంటే ఉడికిపోతుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా టేస్ట్గా ఉంటుందండి. మధ్యలో ఒకసారి కలుపుకుందామండి. కలుపుకొని మూత పెట్టుకుందాం. ఇంకొంచెం ఉడకాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కొంచెం మసాలా పొడి వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎంతో రుచిగా ఉండే కర్ర పెండలము వంకాయ టమోటా కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Okay friends, thank you.